ముందుగా ASN 24 TV news ఛానల్కి స్వాగతం. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. కమాన్ ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి జయంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు పండ్లరాజు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు గోనె శ్రీనివాస్, యువజన కాంగ్రెస్ అధ్యక్షులు గొడుగుల శ్రీనివాస్, జిల్లా అధికారి ప్రతినిధి కారంగుల అశోక్ రెడ్డి, OBC cell chairman Putnala Srinivas, Yadavaraju Goud, మాజీ కౌన్సిలర్లు లక్ష్మీనారాయణ, బుజ్జి కన్నయ్య, తేజ ప్రసాద్, కాంగ్రెస్ నాయకులు సబ్బన్ శంకర్, నర్సింగ్ మేది శంకర్, కడెం ప్రవీణ్, మధు, యూసుఫ్ సలీం, సిద్దిక్ శ్రీనివాస్, జమీల్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
జాతి పితలాగా అయిన అంబేద్కర్ గారు, మరి అంబేద్కర్ని అవమానపరుస్తూ మరి బీజేపీ నాయకులు, ఆర్ఎస్ఎస్ నాయకులు మరి అంబేద్కర్ గారిని అవమానపరచడం శోచనీయం. మరి అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణలో మరి ఎన్నో పథకాలు తీసుకొస్తూ మరి ఈరోజు అంబేద్కర్ సాక్షిగా భూభారతిని ఈరోజు స్టార్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పేరు మీద మరి అదేవిధంగా సన్న బియ్యం ఏదైతే ప్రతి ఒక్కరికి కూడా ఉన్న వాళ్ళే కాకుండా లేని వాళ్ళు కూడా సన్న బియ్యం తినాలన్న ఉద్దేశంతో మరి రాష్ట్ర ప్రభుత్వం సన్న బియ్యాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఆ దాంట్లోనే భాగంగా ఈరోజు ఆర్బీ నగర్లో మరి అన్నదాన కార్యక్రమానికి కూడా కాంగ్రెస్ పార్టీ పోయి అక్కడ భోజనాలు చేయడం జరుగుతుంది.
జై భీమ్! జై భీమ్! జై భీమ్!
కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ!
ఈరోజు మన కామారెడ్డి పట్టణం కమాన్ ఏరియాలో మన కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు, మా ప్రియతమ నేత షబీర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మన భారత రాజ్యాంగ పిత మహుడైన అంబేద్కర్ యొక్క జయంతి ఘనంగా చేయడం జరిగింది. ఎందుకంటే అంబేద్కర్ను ఎప్పుడు ఈ భారతదేశ ప్రజలు మరవరు. ఈ అంబేద్కర్ స్వతంత్రం నాటికి ఈ అంబేద్కర్ ముసాయిదా కమిటీ అధ్యక్షుడిగా అప్పటి అంబేద్కర్ నియమించి ఈ రాజ్యాంగం భారతదేశానికి అప్పటి పరిస్థితులను బట్టి వివిధ దేశాల యొక్క రాజ్యాంగాన్ని పరిశీలించి మన భారతదేశం ఆనాటి పరిస్థితులు ఎలా ఉన్నాయి, భారతదేశ ప్రజలకు ఏం కావాలి, భారత ప్రజలు ఎంత కింద ఉన్నారు, వాళ్ళని ఎప్పటికీ అభివృద్ధి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ రాజ్యాంగాన్ని రచించిన ఈ అంబేద్కర్ను ఈ భారతదేశ ప్రజలు ఎప్పుడు మరవరు. ఈ మధ్య చూస్తున్నాం, ఈ బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ అంబేద్కర్ను ఆ పార్లమెంటు సాక్షిగా అవమానించడం జరుగుతున్నది. ప్రపంచ వ్యాప్తంగా ఈ ఒక వార్డులో ప్రశాంతమైన ఎన్నిక జరుగుతుంది. ఇంత పెద్ద జనాభాలో అంటే కేవలం అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ద్వారా అని మరొకసారి గుర్తు చేస్తున్నాం. ఇట్లాంటి మొన్న కూడా ఈ అమిత్ షా పార్లమెంటు సాక్షిగా అంబేద్కర్ అవమానించడం జరిగింది. దానికి నిరసనగా ఓ ప్రజల మధ్యకు జై బాపు, జై అంబేద్కర్, జై భీమ్, జై సంవిధాన్ అనే పేరుతో ముందు తీసుకుంటున్నాం ఈ కాంగ్రెస్ పార్టీ. అలాగే రానున్న కాలంలో అంబేద్కర్ యొక్క ఎవరన్నా ఈ అవమానిస్తే రానున్న కాలంలో తగిన బుద్ధి చెప్తామని కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తున్నాం.
ఈరోజు కామారెడ్డి పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతిని ఘనంగా నిర్వహించుకున్నాం. అంతేకాకుండా నిన్న మా ప్రియతమ నాయకుడు షబ్బీర్ అలీ గారు 22 ప్యాకేజ్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ళ పథకాన్ని కూడా అతి త్వరలో ప్రారంభిస్తారని ప్రకటించారు. నిన్ననే ఇరిగేషన్ మంత్రి గారితో చర్చించి ఈ ప్రాణహిత చేవెళ్లను కూడా ప్రారంభిస్తున్నారు. అంతేకాకుండా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి పురస్కరించుకొని భూభారతిని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు లాంచ్ చేసింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.